చంద్రబాబు ఎట్లా చూస్తాడు తెలుసా ప్రజలను? వీళ్ళని ఎట్లా మోసం చేయాలి, వీళ్ళతో ఎట్లా ఓట్లు వేయించుకోవాలి, ఎట్లా నేను సీఎం కావాలని తక్కువని కాను.
ఏయ్, ఎవరైనా దమ్ముంటే నా కొడకల్లారా, ఎవడైనా సవాల్ రక్కగాండి ఇక్కడికి. మీ నాయనకు మీరు నిఖరంగా పుట్టింటే ఏయ్, ఎవడైనా సరే రాండి, మీ ఒక్కొక్క సవాల్.
మన పేదల కోసం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్టే కూడా దుర్మార్గుడు ఈ రాయితోడు కొట్టింది నాకు, ఈపులో వచ్చి తగిలింది. ఖబర్దార్, నేనేం కింది అలా అలా తప్పలు వచ్చిన లీడర్ కాదు. పేదలకు నేను పేదల కోసం పుట్టి పేదలు చదువుకోవాలని పెట్టా. నిజంగా ఎవరికైనా చిత్తశుద్ధి ఉంటే రాజకీయ చంద్రబాబు ఎట్లా చూస్తాడు తెలుసా ప్రజలను? వీళ్ళని ఎట్లా మోసం చేయాలి, వీళ్ళతో ఎట్లా ఓట్లు వేయించుకోవాలి, ఎట్లా నేను సీఎం కావాలని తక్కువని కాను.
ఏయ్, ఎవరైనా దమ్ముంటే నా కొడకల్లారా, ఎవడైనా సవాల్ రక్కగాండి ఇక్కడికి. మీ నాయనకు మీరు నిఖరంగా పుట్టింటే ఏయ్, ఎవడైనా సరే రాండి, మీ ఒక్కొక్క సవాల్.
మన పేదల కోసం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్టే కూడా దుర్మార్గుడు ఈ రాయితోడు కొట్టింది నాకు, ఈపులో వచ్చి తగిలింది. ఖబర్దార్, నేనేం కింది అలా అలా తప్పలు వచ్చిన లీడర్ కాదు. పేదలకు నేను పేదల కోసం పుట్టి పేదలు చదువుకోవాలని పెట్టా. నిజంగా ఎవరికైనా చిత్తశుద్ధి ఉంటే రాజకీయ నాయకులకు సవాల్ చేయి.